ఢిల్లీలో రెండో రోజు పర్యటిస్తున్నారు CM Revanth Reddy. కేంద్ర ఎరువులు రసాయన శాఖ మంత్రి జేపీ నడ్డాతో భేటీ అయ్యారు రేవంత్. ఇక తెలంగాణకు కేటాయించిన ఎరువులు సకాలంలో సరఫరా చేయాలని విజ్ఞప్తి చేశారు. వానాకాలం పంటకు సంబంధించి ఇప్పటికీ రావాల్సిన యూరియా అందని విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు రేవంత్. యూరియా కొరత లేకుండా చూస్తామని JP Nadda హామీ ఇచ్చారు. ఢిల్లీలో రెండో రోజు పర్యటిస్తున్నారు CM Revanth Reddy. కేంద్ర ఎరువులు రసాయన శాఖ మంత్రి జేపీ నడ్డాతో భేటీ అయ్యారు రేవంత్. తెలంగాణకు కేటాయించిన ఎరువులు సకాలంలో సరఫరా చేయాలని విజ్ఞప్తి చేశారు. వానాకాలం పంటకు సంబంధించి ఇప్పటికి రావాల్సిన యూరియా అందని విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు రేవంత్. యూరియా కొరత లేకుండా చూస్తామని JP Nadda హామీ ఇచ్చారు. రైట్, డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్, సీఎం Delhi Tour updates ఏంటి?
ఢిల్లీ టూర్ కొనసాగుతుంది మాధురి. కొద్దిసేపటి క్రితమే కేంద్ర మంత్రి జేపీ నడ్డా తోటి భేటీ అయ్యారు. ఆయన ఎరువులు రసాయన శాఖ మంత్రిగా ఉన్నారు. దాంతోపాటు వైద్య శాఖ కూడా JP Nadda దగ్గరే ఉంది. అయితే కీలకంగా ఎరువుల సమస్య ప్రస్తుతం తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలో అదొక కీలకమైనటువంటి సమస్య. ఇప్పటికే రాష్ట్రానికి కేటాయించినటువంటి ఎరువులు సకాలంలో రాష్ట్రానికి అందేలాగా చూడాలంటూ కూడా జేపీ నడ్డాని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఇప్పటి వరకు వానాకాలం పంటకు సంబంధించి రావాల్సిన యూరియా ఇప్పటి వరకు అందలేదు. దాంతో రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి గతంలోనే ఒక లేఖ అనేది కూడా రాశారు. 1.9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కొరత అనేది కూడా ఉంది, దాన్ని విడుదల చేయాలంటూ కూడా విజ్ఞప్తులు చేశారు. దానిలో భాగంగానే ఈరోజు జేపీ నడ్డాను కలిసినటువంటి సందర్భంలో ఈ యూరియాకు సంబంధించినటువంటి కొరతకు సంబంధించినటువంటి అంశాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లి సత్వరమే ఈ సమస్యకు సంబంధించి పూర్తి స్థాయిలో రాష్ట్రానికి, ప్రతి రాష్ట్రానికి కూడా ఏడాదికి వారికి కోటా అనేది కూడా ఉంటుంది, వాటిని కేటాయిస్తూ ఉంటారు, వాటి సరఫరా అనేది కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి కొంత జాప్యం జరిగింది. ఆ జాప్యం వల్ల ఇప్పుడు ప్రస్తుతం రైతులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్య పరిష్కారం చేయాల్సిందిగా జేపీ నడ్డాను విజ్ఞప్తి చేశారు. ఇక మరోవైపు పీయూష్ గోయల్తో కూడా భేటీ ఉంది. వాణిజ్య శాఖ మంత్రి, కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి ఆయనతో కూడా భేటీ ఉంది. ఆ భేటీలో కీలకంగా పారిశ్రామిక కారిడార్కు సంబంధించి కొన్ని కీలక అంశాలు కావచ్చు, అలాగే పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పీయూష్ గోయల్తో చర్చించేటువంటి అవకాశం ఉంది. గతంలో మంత్రి శ్రీధర్ బాబు పర్యటించినటువంటి సందర్భంలో పీయూష్ గోయల్ను కలిసి రాష్ట్రానికి సంబంధించి ఈ అంశాలను, పెట్టుబడులకు సంబంధించి, అలాగే ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశాల దృష్టికి ఆయన దృష్టికి తీసుకెళ్లారు. వాటి ఫాలోఅప్లో భాగంగా ఇప్పుడు పీయూష్ గోయల్ని కూడా సీఎం కలుస్తూ ఉన్నారు. ఇక అశ్విని వైష్ణవ్తో కూడా భేటీ ఉంటుందనేటువంటి అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అయింది. బట్ వారి తండ్రి మరణించడంతో, అశ్విని వైష్ణవ్ గారి తండ్రి మరణించడంతో ఆ అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయింది. ఇక ఈ ప్రస్తుతానికైతే ఈ రెండు అపాయింట్మెంట్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఒకటి జేపీ నడ్డాతో ముగిసింది, మరి కాసేపట్లోనే పీయూష్ గోయల్తో భేటీ ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించిన పలు పెండింగ్ అంశాలకు సంబంధించి నిన్న మన్సుఖ్ మాండవీయతో భేటీ అయిన సందర్భంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ, అలాగే రాష్ట్రంలో ఖేలో ఇండియాకు సంబంధించినటువంటి అంశాలు, వాటితో పాటు క్రీడాకారులకు సంబంధించిన మౌలిక సదుపాయాల కల్పన పైన పూర్తిగా ఫోకస్ చేశారు. వాటితో పాటు నిన్న ఇద్దరు ఒక క్రికెట్ లెజెండరీ కపిల్ దేవ్తో భేటీ, అలాగే అజయ్ దేవ్గన్తో భేటీ అయ్యారు. ఈరోజు ప్రస్తుతానికైతే ఈ రెండు భేటీలు ఉన్నాయి. తర్వాత ఇంకొంతమంది కేంద్ర మంత్రులను కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. మాధురి.